ఓ గోవింద గోవింద అంటే మన వాళ్ళు ఓ నారాయణ నారాయణ అంటే కలిగిన మన వాళ్ళు ఉంటారు.
నారాయణ. గోవిందా! ఎవడు నీ గోవిందుడు? ఎవడు నీ గోవిందుడు?
గోవిందా
మళ్ళా శివ శివ
నారాయణ
గోవిందా. ఎవడండి గోవిందుడు?
ఆహా
కానీ
గోపినా గోవిందుని
ఓ అత్తమ్మా అత్తమ్మా,
నేను మరవలేను.
ఆ గొంతు కొట్టిన గోవిందుని మరవలేను అత్త, నేను మరవలేను అత్త.
ఏయ్!
గోవిందా ఓ అత్తమ్మా, రాయుని మరవలేను అత్త, నిన్ను మరవలేను అత్త. అత్తమ్మా
అత్తయ్యో,
ఓ నన్ను కొట్టిన చేతులు అత్త ఎంతగా నచ్చినయో, నేను పట్టి అది జదనే. ఓ నన్ను కొట్టిన చేతులు అత్త ఎంతగా నచ్చినయో, నిన్ను పట్టి చూచదనే.
ఎవరే ఎవరు?
అత్తమ్మా
అసే!
అత్త ఎంతగా నచ్చినయో, నేను పట్టి అది చదనే.
ఓ గోవిందా నారాయణ రామ రామ ఓ రామ రామ ఓ రామ రామ అయ్యో శ్రీరామ రామ
నీలాంటి
గోవిందా
ఒక్క కూతురు అంటున్నా.
నీ ఎన్నడ.
ఏంటి ఏమంటున్నావే? గొంతు కోసిన గోవిందుడు మరలేవా?
నా నాలక కోసిన నారాయణ మరవలేదత్తమ్మా.
నారాయణ మరలేవా?
చిన్ననాడు పుట్టింది చిలకల నామము, నిష్ఠతో పుట్టిన నామతరమ నీళ్ళతో కడిగినా కూడా పోదత్తమ్మా.
వాసాయ్, ఏదో నా అన్న కూతురు, నా చిన్ని కోడలు, నా మేనకోడలు అని ఐదొత్తులు ప్రాధేయపడి చెప్పాను.
అవునమ్మా,
నా మాట వినలేదు. ఏమంటున్నావు? ఒక దెబ్బ పడంగానే అత్తమ్మ గొంతు కోసినా గోవిందుని మరలేను, నాలుక కోసినా నారాయణ మరలేను. నీ తల్లి గర్భంలో పుట్టిన ఆ నామము.
అవునమ్మా,
ఏమంటున్నా అత్తయ్యా, నాలాంటి ఒక ఆడబిడ్డ ఉంటే ఈ విధంగా కొట్టిందనమంటారు. ఏయ్, నీలాంటి ఆడబిడ్డ ఉంటేనా గొంతు మీద కర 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 రాకేదాన్నే. నీలాంటి కూతురు నా గర్భంలో పుట్టింటేనా వచ్చి వచ్చి నీ కడుపు గాల నువ్వేమో నా మాట వినక వాళ్ళు ఎట్లా చూసుకుంటాను రా.
అవునత్తమ్మా, అత్తమ్మా,
ఏమో మీ కోడలు ఇటు చేస్తాను రా. ఉండరా, మీ కోడలు ఇటు చేస్తాను సంవత్సరం. ఏందో
ఇంకా ఎక్కువ చేస్తానంట నీకు మొత్తం చదువు.
వాసాయ్, అయినా నేను ఇలా పెడితే నాకు ఇష్టం లేదు.
ఎట్లా పెడతావు?
రే, అయినా దీన్ని ఎలాగైనా చంపాలి.
చంపాలి. ఏం చేయాలమ్మా? అవులే,
నిన్ను ఎలాగైనా చంపాలి.
ఏం చేయాలా?
అవునమ్మా.
దీన్ని చంపాలంటే ఊరికి అవుతా తడా పొరుగుడిచింది కదరా.
అవమ్మా, అవు తల్లి.
ఒరేయ్, అయినా ఎన్నొద్దురా, ఈ 10 మంది చూస్తుండగా దీన్ని కట్టించిరా.
10 మంది వస్తా అంటే నీకు ఇప్పెచ్చా.
రే, దానికి.
దానికా? దానికంటే నా కళ్ళు ఆ, కట్టిన చీర.
కట్టే చీర. కట్టిన రవిక.
ఆ.
పుట్టింటి వారి నగల సొమ్ములన్నీ ఇప్పేసి.
ఇప్పేసి.
దీన్ని బిర్రో బిత్త నిలబెట్టి.
నిన్ను నిలబెట్టేసి.
ఏయ్! దాన్నిరా.
ఆమె నిలబెట్టేసి.
ఈ 10 మంది చూస్తుండగా.
ఆవ్.
ఇది ఎట్లున్నా తెలిసిన.
ఆ.
ఒక
రాచేసినట్టున్నావు.
రాచేసినట్టున్నా.
నిన్ను.
అదిరా, నాకేం తక్కువరా?
మా, నీకు అన్ని ఎక్కువ అయ్యా.
ఆ.
నువ్వు ఊదికా పక్కట్టుండవా?
అవును.
ఇప్పినావు ఆరమంటావు. అయ్యం పక్క కుక్క ఏం ఉండదు.
ఏయ్!
ఆ.
ఇదిగో కట్టే చీర, కట్టే రవిక, పుట్టింటి వారి నగల సొమ్ములను ఇప్పి అక్కడ పెట్టు. ఎందుకంటే, ఎందుకమ్మా ఇది నా మాట విన్నప్పుడు ఈ చీర అవసరమా, రైక అవసరమా, ఆ నెక్లెస్ అవసరమా?
నీ కుప్ప అవసరం అమ్మా? నీ కుప్పలని వాడా.
ఏయ్!
నేను ఇల్లు ఎదురు తూగి చచ్చిపోతానమ్మా.
ఏయ్, ఇప్పవే కానీ.
గోవింద నారాయణ వైకుంఠ వాస గోవింద. అత కట్టిన చీర రామ రామ.
ఓ కట్టిన చీర పెదనమ్మ రామ రామ. ఓ కట్టిన రైక పెదనమ్మ రామ రామ. ఓ అత్తమ్మా. ఓహో, పెట్టిన సొమ్ములు పెదనత్త రామ రామ. నిదో కట్టిన రైక పెదనత్త రామ రామ. ఓ అత్తమ్మా.